హలో అండి, థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా stitching చేయాలని ఆలోచించే వాళ్ళకి ఈ video అండి. మనం 1.5 ఇంచు వెడల్పున్న క్లాత్ని అయితే క్రాస్గా cutting చేసుకోవాలి. తర్వాత ఆ క్లాత్ తీసుకొని మనం మధ్యలో థ్రెడ్ పెట్టి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక stitching అయితే చేసుకోవాలండి. stitching చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని పెట్టి చూడండి ఈ విధంగా తిరగదిప్పి మనం ఫస్ట్ ఒక స్టిచ్ వేసాం కదా, అదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ పడేటట్లు మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. తర్వాత చూడండి ఈ విధంగా తిరగదిప్పిన తర్వాత మనకు థ్రెడ్ పైపింగ్ నీట్గా ఎలా కనిపిస్తుందో చూడండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్లు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. తర్వాత లైనింగ్ని తిరగతిప్పేసి చూడండి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసాను. అంతేనండి, చాలా ఈజీగా మనము థ్రెడ్ పైపింగ్ అనేది రెడీ చేసేయవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత కడ్డీలాగా వచ్చిందో. ఈ మెథడ్ని మీరు ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.